మా అహింస ఛానల్ తరపున మీకు ధన్యవాదాలు. మీ ధ్యాన జీవితం, మీ పేరు, మీ ఊరి పేరు మా ప్రేక్షకులకు చెప్పాల్సిందిగా కోరుతున్నాం మేడం.
నమస్తే అండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదం తెలుపుకుంటున్నానండి. మా అమ్మగారిది వడ్డాదండి, నాది అనకాపల్లి. మా అమ్మగారు మాకు మొదటి నుండి గురుబోధ అభ్యాసం చేశారండి. చిన్నప్పటి నుండి కూడా మాది గురు సాంప్రదాయం. చిన్నప్పటి నుండి స్వాధ్యాయం చేయటం, భగవద్గీత చదవటం అన్నీ మా అమ్మగారు మాకు చిన్నప్పటి నుండి అలవాటు చేశారు. అయితే ఈ మెడిటేషన్లోకి వచ్చి 12 ఇయర్స్ అవుతుందండి. మాకు నాగలాపల్లిలో పిరమిడ్ ఉంది, సుజాత మేడం గారు ఉన్నారు. ప్రతి నెల పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేస్తూ ఉంటాము. తర్వాత స్కూల్స్కి కూడా మెడిటేషన్ చెప్పడానికి వెళ్తుంటామండి. స్కూల్స్, కాలేజీకి కూడా వెళ్తూ ఉంటాము. అలాగే మొక్కల్ని కూడా నాటడం చేస్తామండి. ప్రకృతిని కూడా ఎక్కువగా.
మేడం మీరు బిఫోర్ మెడిటేషన్ మాంసాహారా మేడం?
బిఫోర్ మెడిటేషను మాంసాహారిగా ఉండేదాన్ని, కానీ చాలా తక్కువ ఇష్టం ఉండేది కాదు. నాకు అది చూడడం కూడా కొద్దిగా ఇబ్బందికరంగా అనిపించేది ఇన్నర్లోంచి. తర్వాత మెడిటేషన్లోకి వచ్చాక పూర్తిగా మానేయటం జరిగింది.
ఎగ్గుతో సహా మానేశారు మేడం?
ఎగ్గుతో సహా పూర్తి కంప్లీట్గా ఇంట్లోనైతే అసలు వండటం అనేదే లేదు.
Very good
మా అబ్బాయి కూడా శాకాహారేనండి. అతను కూడా ధ్యానం చేస్తాడు. ధ్యానం చేసి ఇంటర్ అవుతుండగానే బీటెక్లో సెలెక్ట్ అయ్యాడు. బీటెక్లోని HCL కంపెనీలో సెలెక్ట్ అయ్యాడు. తర్వాత కూడా ఇప్పుడు కూడా బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుండగానే వాడికి ఎయిర్టెల్లోని అలా.
మేడం, మీరు మెడిటేషన్ ఎంతసేపు చేస్తారు మేడం?
నేను మార్నింగ్ 2 అవర్స్ చేస్తానండి. ఈవినింగ్ నైట్ 2 అవర్స్ చేస్తానండి.
మీకు మెడిటేషన్ చేస్తుంటే ఎట్లా ఉంటుంది మేడం? మీ ఇన్నర్ చేంజెస్, మీ శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా మీకు ఏం మార్పులు వచ్చినాయి?
చాలా మార్పు వచ్చిందండి. ఎంత అవసరం అయితే అంతే మాట్లాడాలి. ఇంకా అవసరం లేనిది మాట్లాడడం పూర్తిగా తగ్గిపోయింది. చాలా వరకు ఇన్నర్లో చేంజ్ వచ్చిందండి. ఎక్కడైనా కూర్చొని అనవసరమైన మాట్లాడడం అన్నీ కూడా చాలా తక్కువైపోయి.
మీరు హెల్త్ పరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారా మెడిటేషన్ ద్వారా ఏమన్నా?
హెల్త్ ఫస్ట్ నుండి కూడా బాగానే ఉందండి. ఇప్పుడు కూడా చాలా బాగానే ఉందండి.
మీరు మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత no doctor no medicine madam?
Yes.
అవి చెప్పండి మేడం.
మెడిటేషన్లోకి వచ్చాక చిన్న చిన్న హెడేక్లు కానీ ఏవి కూడా అస్సలు లేవండి. ఫస్ట్ కూడా లేవు. మెడిటేషన్లోకి వచ్చాక పూర్తిగా హెల్త్ చాలా బాగుందండి.
మీకు పిరమిడ్ శక్తి గురించి వివరించండి మేడం. మామూలు ధ్యానానికి పిరమిడ్లో ధ్యానానికి తేడా ఏం గమనించారు?
మామూలు ధ్యానం కన్నా పిరమిడ్ శక్తి అధికంగా ఉందండి. చాలా పౌర్ణమి ధ్యానాల్లో చాలా అధికంగా శక్తి ఉంటుంది. పౌర్ణమి ధ్యానాల్లో కూడా అలాగే చాలా అధికమైన శక్తి ఉంటుందండి.
అమావాస్య ధ్యానం,
అమావాస్య ధ్యానాలు పౌర్ణమి ముందు 3 రోజులండి, పౌర్ణమి 3 రోజులు వెనక కూడా ధ్యానంలో చాలా ఎనర్జీ లెవెల్స్ ఉంటాయండి.
సామూహిక ధ్యానం,
సామూహిక ధ్యానం కూడా ప్రతి నెల మేము చేస్తూ ఉంటామండి. మాకు పిరమిడ్లో జరుగుతుంటే మా సుజాత మేడం గారు మాకు నాగలాపల్లి సమీపంలో ఉన్నారు. ఆవిడ ధ్యానం చేపిస్తారండి. వన్ డే వర్క్షాప్లు అవి జరుగుతూ ఉంటాయి.
Okay madam.
మీరు శాకాహార ప్రచారం చేస్తూ ఉంటారు బాగా మేడం?
చాలా ర్యాలీలు చేసామండి. శాకాహార ర్యాలీలు.
ఎన్ని ర్యాలీలు చేశారు మేడం సుమారు?
ఒక ఒక 10 ర్యాలీస్‌లా చేసామండి. 10 ర్యాలీస్‌లా చేసామండి.
మీరు ర్యాలీలు చేస్తున్నప్పుడు మీలో ఏం చేంజెస్ వచ్చినాయి మేడం? అంటే ఎట్లా యాక్టివ్గా ఉన్నారు, ఎనర్జీస్ లెవెలు అవి చెప్పండి మేడం.
చేంజ్ హ్మ్. అంటే చాలా యాక్టివ్‌నెస్ వచ్చిందండి ర్యాలీలు చేసేటప్పుడు. అంటే మనతో పాటు చూసి ఒక ఇద్దరు, ముగ్గురు కూడా మారుతారే కదా! ఎంతమంది మారకపోయినా అని అనిపించేదండి.
ఓకే. ఇంకా ఆధ్యాత్మిక పరంగా మీరు ఏమి మీ ఎదుగుదల మీరు ఏమి పొందారు మేడం చెప్పండి.
ఆధ్యాత్మికంగా అంటే నేను చాలామందికి ధ్యానం నేర్పిస్తూ ఉంటానండి. నా నుంచి చాలామంది శాకాహారులుగా కూడా మారారు. మా పక్క వాళ్ళకి అందరికీ ధ్యానం చెప్పడం జరుగుతూ ఉంటది. ఇంటికి ఎవరొచ్చినా సరే ధ్యానం గురించి ప్రచారం చేస్తూనే ఉంటాను సార్ ఎప్పుడూను.
మీరు పూజలు బాగా చేసేవాళ్ళ before meditation, after meditation changes?
పూజలు అప్పుడు కూడా తక్కువేనండి. అప్పుడు కూడా తక్కువే చేసేదాన్ని. ఇప్పుడు చాలా తక్కువ ఇంకా. <chuckles>
ఓకే. చెప్పండి మేడం. ఇంకా మా ప్రేక్షకులకి మీరు మాంసాహారం పాపాహారం అంటారు కదా, మీ ఏ సందేశం ఇస్తారు?
మాంసాహారం పాపాహారం. మాంసాహారం పాపాహారం అండి.
ఓకే. శాకాహారం అమృతాహారం అంటారు కదా, సైన్స్ పరంగా కూడా WHO కూడా చెబుతుంది మాంసం మంచిది కాదు, కరోనా వస్తుందని చెబుతున్నారు.
శాకాహారం అమృతాహారం అండి. అవును. హ్మ్. అవును.
మీ యొక్క సందేశం ఏమి ఇస్తారు మేడం?
అంటే మామూలుగానే నేచురల్‌గా జీవహింస మహాపాపం అని తెలుసు కదండీ ఇంక. అందువలన ఇంక మాంసాహారం పాపాహారం, శాకాహారం అమృతాహారం. ఓకే.
ఓకే. మీరు ఇక్కడ ప్రకృతి వ్యాలీకి వచ్చారు కదా మేడం, ఇక్కడ ప్రకృతి ఒడిలో ధ్యానం ఎట్లా ఉంది?
హ్మ్. ప్రకృతిలో చాలా పరవశంగా ఉందండి. చాలా అసల అవేర్‌నెస్ లేదసలు బాడీలో. సోల్ అంతా తేలిపోయినట్లుగా చాలా చాలా బావుందండి. ఈరోజు మార్నింగ్ మెడిటేషన్ చాలా బావుందండి.
ఓకే.
హ్మ్.
మీరు ధ్యాన మహాచక్రం కడతాలు వెళ్ళడం అవి వెళ్ళారా మేడం?
కడతాలు ఫస్ట్ టైమ్ వెళ్ళానండి. అక్కడ కూడా చాలా చాలా బావుందండి.
ఓకే. ఓకే. పత్రి సార్తో మీ అనుభవాలు ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి మేడం.
హ్మ్. పత్రిజీ సార్‌తో ఇక్కడ 2 ఇయర్స్ బ్యాక్ పత్రిజీ సార్ తోటి 5 డేస్ అలాగా ఇక్కడ ఉన్నామండి. అరకు వ్యాలీలోని. సారు డయాస్ మీద ఉండడం, అన్నీ పక్కన కూర్చొని మాట్లాడటం అలా అంత తక్కువ వాడతారు కదా మాటలు సార్ కొద్దిగా. హ్మ్.
మీకు త్రినేత్రం అనుభవాలు, దివ్యనేత్రం అనుభవాలు, గురువులను సందర్శించడం కానీ, దేవతలతో మాట్లాడటం కానీ.
ఆ! హ్మ్. ఇక్కడ ఈరోజు మాత్రం అండి థర్డ్ I activate అయిందండి ఈరోజు మాత్రం.
ఓకే.
అది అసల నేను ఎవరికీ షేర్ చేసుకోను అనుకున్నాను కానీ చాలా చక్కగా అంటే నేత్రం ఓపెన్ అవుతున్నట్లుగా చాలా చక్కగా కూర్చున్నప్పటి నుండి కూడా 3 టైమ్స్ అలా అయిందండి నాకు.
ఎవరైనా కనిపించారా మేడం, గురువులు కానీ దేవతలు కానీ?
అంటే నాకు మహాశివునితో అనుసంధానం అయిందండి.
ఓకే.
శివునితోటి అనుసంధానం జరిగిందండి.
ఏమైనా సందేశం ఇచ్చారా మేడం?
సందేశం ఏమి ఇవ్వలేదు. థర్డ్ I మాత్రం అలాగే యాక్టివేట్ అవుతున్నట్టుగా అనిపించిందండి.
ఇప్పటివరకు థర్డ్ యాక్టివేట్ అవ్వలేదు మేడం.
అయ్యింది. ఇక్కడ కూడా మళ్ళీ అలాగా కనిపిస్తున్నట్లుగా అనిపించింది.
ఇంతకుముందు థర్డ్ యాక్టివేట్లో మీకు ఎవరైనా గురువులు దేవతలు కనిపించడం, సందేశాలు, ఒక సందేశం ఏదైనా మెసేజ్ ఇవ్వండి మేడం.
ఆ! చాలామంది కనిపించేవారండి. సాయిబాబా, ఈశ్వరుడు నన్ను పక్కన సాయిబాబా నేను ధ్యానం చేస్తున్నప్పుడు సాయిబాబా పక్కన కూర్చున్నట్లుగా ఉండి, నా భుజం తడుతున్నట్లుగా అలాగా అనిపించేది సార్.
ఏమైనా చెప్పారా మేడం బాబా?
ఏమీ చెప్పలేదు సార్ నాకు.
ఓకే.
హ్మ్. అలా పత్రిజీ సార్ కూడా నేను ధ్యానం చేస్తుంటే నా ముందునే కూర్చొని ధ్యానం చేస్తున్నట్టు చాలా సార్లు అనుభవాలు పొందాను.
ఓకే. మీరు పుస్తక పఠనం బాగా చేస్తారు మేడం?
చేస్తాను.
ఓకే. సజ్జన సాంగత్యం బాగా చేస్తారా?
క్లాసులకి వెళ్తుంటాం సార్.
ఓకే ఓకే. ఇంకా మీరు భవిష్యత్తులో మీ ఫ్యామిలీ అంతా ధ్యాన కుటుంబమేనా?
ధ్యాన కుటుంబమేనండి.
శాకాహార కుటుంబమేనా మేడం?
శాకాహార కుటుంబమే.
మీరు ఎంతమందిని మార్చారు మేడం శాకాహారులకు అప్పటికి?
ధ్యాన ధ్యాన ప్రచారం చేయాలనుకుంటున్నాను సార్ ఇంకా. మాకు మేడం సపోర్ట్ ఉంది. అక్కడ మాకు పిరమిడ్ ఒకటి ఉంది నాగలాపల్లిలోని. చంద్రశేఖర మహాస్వామి పిరమిడ్. ఆ పిరమిడ్ నుండి మేము చాలా స్కూల్స్‌కి ధ్యానం చెప్పడం, కాలేజీ ధ్యానం చెప్పడం, మేడం సపోర్ట్ తోటి ఎప్పుడు వెళ్తూనే ఉంటాం సార్.
విద్యార్థులకి మీ సందేశం మేడం. నేటి తరం మాంసం తింటూ మద్యం తాగుతూ మరి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వాళ్ళకి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు.
అవును. అవును.
వాళ్ళకి మీరు ఏమి సందేశం ఇస్తారు మేడం?
అంటే ధ్యానం చేయటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అంతా పోతుందండి. చదువు మీద కాన్సంట్రేషన్ పెరుగుతుంది. అలా మాంసాహారం, పాపాహారం అని చెప్పడం కూడా జరుగుతుంది. శాకాహారం అమృతాహారం అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే, భవిష్యత్తులో మీరు శాకాహార ప్రచారం బాగా చేస్తారా మేడం?
చేద్దాం అనుకుంటాం.
అంటే పత్రిసారి బంగారు కళ ఈ భూమండలం శాకాహార భూమండలం కావాలని పిరమిడ్ సొసైటీ స్థాపించారని అనేక సార్లు చెప్పడం జరిగింది.
ఓకే.
మరి మీరేమి మీ గత జన్మలు చూసుకోవటం కానీ మీరు జీవిత ప్రణాళిక కానీ ఏమైనా ఉందా మేడం?
నేనైతే నా సోల్ కనెక్టివిటీ అయ్యాను సార్ ఒకసారి.
ఓకే.
ఒకే ఒకసారి జరిగింది అలాగా సోల్ కనెక్టివిటీ అయింది. అప్పుడు కాంచి నేను ధ్యానాన్ని చాలా గట్టిగా పట్టుకున్నాను.
Okay madam.
Okay sir.
భవిష్యత్తులో మీరు శాకాహార ర్యాలీలు చేయటం కానీ వాటిలో పాల్గొనడం కానీ మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటామండి. ఇప్పటికీ చేస్తుంటాం. మా ఏరియాలో అలా జరుగుతుంటప్పుడు విశాఖ డిస్టిక్‌లోనే. అలా. Okay sir.
Okay, thank you madam. మీరు మా AMC స్టూడియోకి వచ్చి మీ జ్ఞానాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు మేడం. మా హింస ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులతో సబ్స్క్రైబ్ చేయించండి మేడం. ఇది అతి త్వరలో అందరి సహకారంతో శాటిలైట్ ఛానల్ చేయాలని మా సంకల్పం.
Thank you. Thank you అండి.
Thank you madam.
ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సర్వభోగకారిణి, జ్ఞానం సత్యజ్ఞాన ప్రసాదిని. Thank you. Thank you.
Thank you madam.
Thank you.